Darsi నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా గోరంట్ల రవికుమార్ను నియమించడం పట్ల కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. శనివారం సాయంత్రం పార్టీ కార్యాలయం ఆవరణలో బాణాసంచ కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. మండల మాజీ మండల పార్టీ అధ్యక్షులు మొగల్ మస్తాన్ వలి మాట్లాడుతూ పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు రవికుమార్ను ఇన్ఛార్జిగా నియమించడం పట్ల హర్షించదగిన విషయమని, దర్శి నియోజకవర్గంలో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేందుకు అందరం కలిసికట్టుగా కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి గడ్డం బాలయ్య, మండల ప్రధాన కార్యదర్శి గంధం గురునాథం, నబీ మస్తాన్ సాహెబ్, షేక్ మోషే, కమతం నాగిరెడ్డి, దూరేపల్లి రామయ్య, కాశీ, లాయర్ చెన్నకేశవులు తదితరులు ఉన్నారు.
జై టీడీపీ, జై టీడీపీ, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై బాలయ్య.
రాకపోతే ఏముందిలే కానీ రాకపోతే పెద్ద ఇంపార్టెంట్.
రాముడు మా పులి, పులి నువ్వే తినాలి, అది మళ్ళీ బయటకు నడిచేట.
నాలుగు శుక్రవారం కదా, శుక్రవారం రోజున పార్టీ అధిష్టానము చంద్రబాబు నాయుడు గారి అనుమతితో అచ్చెన్నాయుడు గారు దర్శి నియోజకవర్గానికి గోరంట్ల రవికుమార్ గారిని పార్టీ ఇన్ఛార్జిగా నియమించడం జరిగినది. అందుకు ఈరోజు వారి వారికి అభినందన తెలియజేసుకుంటూ ఒక కేక్ కట్ చేస్తూ వాళ్ళ మేము సంతోషాన్ని పంచుకుంటున్నాం.